ARUNACHALAM సోషల్ మీడియాకు శుభాకాంక్షలు. నేను ముందు ఎద్దు మైలారం గ్రామ ఉప సర్పంచ్గా పనిచేసినాను. అదేవిధంగా మళ్ళా మొన్న జరిగిన ఎలక్షన్లలో ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది. దాన్ని బట్టి నాకు ఈ అభివృద్ధిని చూసి మళ్ళా సర్పంచ్గా ఎన్నుకున్నారు. నేను ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు 70 లక్షల మన గ్రామ పంచాయతీ బీసీ కమిటీలో ఒక 40 ల్యాక్స్ గ్రేవ్ యాడ్ చేసినాము. మళ్ళా హరితహారము, సీసీ రోడ్లు, ఐమాక్స్ లైట్లు దీన్ని బాగా డెవలప్మెంట్ చేసినాము. దాన్ని బట్టే ఇప్పుడు కూడా సర్పంచ్ నా మీద నమ్మకంతో నుంచి సర్పంచ్గా గెలిపించినందుకు దానికన్నా ఎక్కువ చేస్తానని నేను మాట ఇస్తున్నాను. వారు వన్ సైడ్ అయినా నా మీద నమ్మకంతో ఉంచి గెలిపించిన నా గ్రామ ప్రజలకు ధన్యవాదములు. నా మీద నమ్మకంతో ఉంచి సర్పంచ్గా గెలిపించారు కాబట్టి మళ్ళా ఇప్పుడు ఎలాగైతే వర్క్ చేసిన ముందు అలాగనే మళ్ళీ చేస్తా, దానికన్నా రెట్టింపు చేస్తా. ఊళ్ళో ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు లేకుండా రేషన్ కార్డు కూడా చేయించిన, గ్యాస్ లేకపోతే గ్యాస్ చేయించిన, కళ్యాణ లక్ష్మి చేయించిన, పింఛన్లు చేయించిన. మళ్ళీ ఇప్పుడు కూడా ఎవరికి లేకపోయినా నాకు 24x7 అందుబాటులో ఉంటా, ఎవరికైనా చేపిస్తాను. ధన్యవాదములు.